ఈ సోలార్ డ్రయర్తో ఈ గులాబీ రేకులను ఒక డేలో జస్ట్ సిక్స్ అవర్స్ డ్రై చేయడం వల్ల మనకు పది కేజీలకు ఒక కేజీ అవుతాయి.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి గండిగూడ గ్రామము, శంషాబాద్ మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి అనేక రకాల వ్యవసాయ పంటలపైన, అదేవిధంగా పంటలను వాల్యూ అడిషన్ చేసేటువంటి అనుభవం ఉన్నటువంటి రైతు రాజశేఖర్ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది చాలామందికి ఇది ఒక పాలిహౌస్ ఆకారంలో కనిపిస్తుంది. కానీ దీని లోపల వీళ్ళు కొత్త పద్ధతిలో ఈ గులాబీ పంట మనందరికీ తెలిసిందే కదా, గులాబీ పంట నుంచి వచ్చినటువంటి గులాబీ పూల రెక్కలని ఇందులో డ్రై చేసి, అంటే ఎండబెట్టి వాటిని అనేక రకాల అవసరాల కొరకు వాడుతున్నారు. గులాబీ పూలు అంటే మనందరికీ తెలిసింది కేవలం సువాసన కొరకు, అదే అలంకరణ కొరకు మాత్రమే వాడుతుంటారు. కానీ గులాబీ పూలని ఇలా ఎండబెట్టి దీంట్లో నుంచి అనేక రకాల ఉత్పత్తులు తయారు చేసి వాల్యూ అడిషన్ జోడించి వాటి యొక్క ధరని పెంచే విధంగా రోజ్ పెటల్స్ డ్రయర్ని ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది. మరి రైతు స్థాయిలో కూడా గులాబీ పంటను వేసుకొని ఈ విధంగా డ్రయర్ని ఏర్పాటు చేసుకున్నట్టయితే ఎంత ఖర్చు అవుతుంది, ఈ డ్రయర్ని ఈ డ్రయర్ యొక్క సైజ్ ఎంత, ఇందులో ఎంత మోతాదులో పూలని మనం ఎండబెట్టుకోవచ్చు, ఎంత సమయం పడుతుంది పూలు ఎండడానికి, మార్కెట్లో ఈ ఎండబెట్టిన పూలకి ఎలాంటి డిమాండ్ ఉంది, రైతు స్థాయిలో ఇది చేసుకుంటే లాభమా నష్టమా అనేటువంటి పూర్తి సమాచారం అందించడానికి రైతు రాజశేఖర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రాజశేఖర్ గారు.
నమస్కారం అండి.
సార్, ఎవరైనా సార్ రైతులు గులాబీ పంట అంటే పండించడం, పూలను తీసుకుపోయి మార్కెట్లో తీసుకుపోయి అమ్మడం వరకు మాత్రమే తెలుసు. మీరు పూలను పండించడం కాదు, దాని నుంచి వాల్యూ అడిషన్ చేసి ఉత్పత్తులు తయారు చేయని ఆలోచనతోటి డ్రయర్ ఏర్పాటు చేశారు. ఏంది అసలు డ్రయర్ కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది, ఆలోచన ఏందనేది?
మంచిగా అడిగిండ్రు. మాకు ట్రేడ్ రిలేషన్ వైజు ఈ మా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉన్నారో బంకట్లాల్ గారు, ఆయనకు స్వతహాగా బేగం బజార్లో జర్దా పాన్ మసాలా సేల్స్ డిపో ఆయనకు ఉంది.
ఓకే.
అయితే అక్కడికి పాన్ మసాలా తినేవాళ్ళు ముస్లిం సోదరులు ఎక్కువ శాతం గుల్కన్, డబుల్ డబల్ కమీటా అనే పదార్థాలు తయారు చేయడానికి ఇబ్బడి ముబ్బడిగా విరివిగా వాడుకునే వస్తువు ఈ గులాబీ రేకులు.
అచ్చా, ఓకే.
ఇది సోలార్ డ్రయర్తో ఈ గులాబీ రేకులను ఒక డేలో జస్ట్ సిక్స్ అవర్స్ డ్రై చేయడం వల్ల మనకు పది కేజీలకు ఒక కేజీ అవుతాయి.
పది కేజీల పూల రెక్కలను తీసుకొచ్చి
రెక్కలు తొడిమెలు తీసేసి కేవలం రెక్కలను మాత్రమే ఇక్కడ సోలార్ డ్రయర్లో వేయడం మూలాన ఈ డ్రయర్ కెపాసిటీ ఆరు వందల కేజీలు పర్ డే కేజీలు ఇది డ్రై చేస్తుంది.
ఒక రోజుకి ఆరు వందల కేజీలు, అంటే డ్రై పచ్చి పచ్చి పెటల్స్ని ఆరు వందల కేజీలు ఇందులో పెట్ట
పచ్చి పెటల్స్ ఆరు వందలు వేసుకోవచ్చు. ఆరు గంటల వ్యవధి లోపల ఇది డ్రై చేసి ఇస్తుంది మనకు.
అక్క ఇది Solar Dryer అని చెప్పొచ్చు.
సోలార్ డ్రయరే
కేవలం ఇది అంటే పూల రెక్కల్ని ఎండబెట్టడానికి రకరకాల ప
కాదు, అన్ని రకాల మీరు అన్ని రకాల కూరగాయలు, టమాటాలు, నిమ్మకాయలు, ఈవెన్ అరటి పండ్లు కూడా దీంట్లో మామిడి ఒరుగుల కాడికి వెళ్ళి డ్రై చేసుకొని ఒరుగు చేసుకొని దీర్ఘకాల కాలికంగా అవసరం ఉన్నప్పుడు కూడా అమ్ముకోవడానికి ఉపయుక్తంగా ఉంటుంది ఇది.
ఈ Solar Dryer అనేది ఎంత?
ఎస్,
ఈ Solar Dryer పొడవు ఎంత ఉంటుంది, వెడల్పు ఎంత ఉంటుంది, దీనికి ఖర్చు ఎంత అవుతుంది?
ఇది ట్వంటీ బై ట్వెల్వ్,
ఆహా, ట్వంటీ ఫీట్స్ పొడవు, ట్వెల్వ్ ఫీట్స్ వెడల్పు.
పన్నెండు ఫీట్లు వెడల్పు. నేను స్వతహాగా ఉండి బెడ్ వేసేసి వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు వచ్చి మధ్యప్రదేశ్ నుంచి వచ్చిండ్రు. వాళ్ళే మెటీరియల్ అంతా తీసుకొచ్చి ఫిట్ చేసి మాకు రన్ చేసి ఇచ్చిండ్రు. ఈ సోలారు లైటింగ్ ఇస్తుంది, ప్లస్ ఫ్యాన్ను దాంట్లో నుంచి లోపల నుంచి అధికంగా ఉష్ణోగ్రత ఉంటే దాన్ని పు పుల్అవుట్ చేస్తుంది.
అచ్చా,
మిగతాది కంట్రోలింగ్ ఉంటుంది. ఈ సిస్టమ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా ఎంత టెంపరేచర్ అయితే లోపల ఉంచుకోవాలనో అంతనే ఉంచుకుంటుంది.
కంట్రోలింగ్ వాతావరణం అంతా ఉంచుకుంటుంది,
ఎక్కువ అయిన దాన్ని సోలార్ ఫ్యాన్స్ ద్వారా, ఎగ్జాస్ట్ ఫ్యాన్ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది, రన్ అవుతుంటుంది.
బయటకు పోతుంది అన్నట్టు.
కనుక ఇప్పటికి మాకు ఏ ఇబ్బంది లేదు. ఆరు నెలలు ఆరు ఎనిమిది నెలలు అయింది, ఒక్కరోజు కూడా ఏ రకమైన ప్రాబ్లం లేదు.
అంటే ఎన్ని రోజులు అయింది అంటే ఈ ఏర్పాటు చేసుకుని ఎప్పటి నుంచి?
ఎనిమిది నెలలు అయింది, నడుస్తూనే ఉంది రెగ్యులర్గా, ఏమి లేదు.
ఎనిమిది నెలలకి నడిపిస్తున్నారు. ఏం రిపేర్ లాంటిది కూడా ఏం, సింపుల్ అండ్ ఆపరేటింగ్.
అన్ని రకాల పూలు, శంఖ పూలు కానీ, మందార కానీ, గులాబీ కానీ, పింక్ రోజ్ మాత్రం ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. That cent గులాబీ, ఇది హైబ్రిడ్ కాదు, మీరు అది నోటీస్ చేసుకోవాలా రైతులు కానీ ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సను.
సెంటు గులాబీ.
సెంటు గులాబీ అయితేనే మీకు పర్ఫ్యూమ్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, రుచి ఉంటుంది రేపటికి.
ఓకే ఓకే. ఇప్పుడు
అయితే దీంట్లో రోజ్ వాటర్ తీసినా కానీ ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ ఆ సెంటు గులాబీ నుంచి మాత్రమే ఈ సువాసన వస్తుంది.
అచ్చా,
కనుక మేము దానికి ప్రిపేర్ చేస్తాము. మూడు ఎకరాలు తోట పెట్టి పండించిన తర్వాత ఈ డ్రయర్ పెట్టుకున్నాం మేము, మాదనే ఉంది.
తోట కూడా మీ దగ్గరనే ఉంది. ఓకే. అంద
రోజు ప్రతిరోజు పిక్ చేసి ఇక్కడ తెచ్చి ఇస్తే మా దగ్గర ఉన్న లేబర్ కాసేపట్లో ఇది చేసి ఇచ్చేస్తారు, అవి డ్రయర్లలో వేసేస్తాం మేము.
ఎంత ఖర్చు అయింది ఈ సోలార్ డ్రైయర్? మీరు చెప్పిన పన్నెండు ఫీట్లు ఇరవై ఫీట్ల పొడవుతో తయారు చేసుకున్న ఈ సోలార్ డ్రైయర్కి రెండు లక్షలు మొత్తం వాళ్ళే చేసిస్తారు.
రెండు లక్షల ఎనభై వేల రూపాయలు ఇది యూనిట్ అంతా వాళ్ళు. ఈ బెడ్ మాత్రం మేము వేసుకున్నాం
బెడ్ ఎంత ఎంత పొడవు బెడ్ వేసుకోవాలి, ఇది వెడల్పు ఎంత ఉంటుంది బెడ్కి?
ఇరవై ఐదు బై పద్నాలుగు,
దానికి కొంచెం రెండు మూడు ఫీట్లు కొంచెం ఎక్కువ తెచ్చుకోవాలి, ఆరు ఇంచుల కొంచెం ముంగలు నడవడానికి ఏదైనా.
ఆరు ఇంచులు ఆరు ఇంచులే. ఇది మాత్రమే కొద్దిగా ఎక్కువ. నేను ఉద్దేశపూర్వకంగా నా షెడ్ ఉందిగా వెనకాల, ఆ ఎక్స్ట్రాక్షన్ షెడ్లోకి నుంచి ఇలా పాస్ కావాలంటే విడిగా ఉండొద్దు, మళ్ళీ ఒక కాలువలాకి ఎందుకని దీన్ని కలిపేసిన.
అవును. ఓకే, ఇందులో ఇప్పటికైతే మీరు ఓన్లీ గులాబీ పూలు మాత్రమే డ్రై చేస్తారా?
ఆ రకంగా
ఓకే, ఇప్పుడు మీరు శంఖపూలు శంఖపూలు ప్లస్ మందార పూలు మందార పూలు ఈ మూడు పూలు చేస్తారు అన్నట్టు.
శంఖపూలు కూడా చేస్తాం, మందార.
ఇప్పుడు మీరు గులాబీ చేస్తున్నారు కదా, గులాబీ చేస్తున్నారు, మందార చేస్తారు, శంఖపూలు. డిమాండ్ దేనికి ఎక్కువ ఉంటుంది?
ఈ గులాబీ కాకుండా శంఖపూలకేమో అది మెడిసినల్ ప్లస్ జ్యూస్ కింద పనికొస్తుంది,
అచ్చా, డ్రై చేసిన తర్వాత కూడా జ్యూసు
జ్యూస్ వస్తుంది. తర్వాత దాని అగరబత్తులు కానీ ఇవి కానీ చాలా కాస్ట్లీగా అమ్ముతాయి.
శంఖపూలది.
శంఖపూలకి డ్రై చేసిన తర్వాత వాటి డస్ట్ను వేరే రకాలు చేస్తే ఇంకా చాలా ప్రాసెస్ ఉంది అది. బట్ ఈ పువ్వులతో వచ్చింది మాత్రం పనికొస్తుంది. దీన్ని జ్యూస్ చేసి తాగటానికి దాదాపు నూట యాభై రూపాయలు ఒక ఒక గ్లాస్, టూ హండ్రెడ్ ఎంఎల్స్.
ఓకే, ఇప్పుడు మన కాన్సెప్ట్ ఓకే ఈ మన కాన్సెప్ట్ ఏంటంటే రైతులు మార్కెట్లో డైరెక్ట్ అమ్మితే రైతులకి తక్కువ అదే రేట్ వస్తుంది. ఇట్లా వాల్యూ అడిషన్ చేస్తే కొంచెం ధర ఎక్కువ వస్తుంది ఆలోచనతో Solar Dryer ఏర్పాటు చేసుకున్నారు కదా. నార్మల్గా ఇప్పుడు రైతులు ఒక కిలో పూలు అమ్మితే ఒక కేజీకి ఎంత రేట్ వస్తుంది? ఇట్లా చేసుకొని చేసుకుంటే ఎంత లాభం వ్యత్యాసం ఉండే అవకాశం ఉంటుంది?
ఇరవై నుంచి నలభై రూపాయలకు ఎక్కువ రాదు.
అచ్చా, రైతులు పూలు అమ్ముకుంటే కేజీ అన్ సీజన్లో
అది కూడా అన్సీజనల్. సీజన్ వచ్చినప్పుడు పెళ్ళిళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు, బోనాలు కానీ పెళ్ళిళ్ళ లగ్నసరి దినాలు వచ్చినప్పుడు, ముహూర్తాలు ఉన్నప్పుడు ఓసారి నూట యాభై దాకా కూడా పోతాయి. బట్ అటు రేస్ రేర్ కేస్,
ఒక కేజీ యావరేజ్ ఒక యాభై రూపాయలు వేసుకోవచ్చు. యాభై యావరేజ్ యాభై రూపాయలు కూడా రాదు.
యావరేజ్ రాదు.
అంటే రేట్ వచ్చి thirty to forty rupees ఒక కేజీ రైతుకి యావరేజ్గా అయితే, లాభం వచ్చినప్పుడైనా సరే లాస్ వచ్చినప్పుడైనా సరే.
Thirty to forty యావరేజ్ అంటే అంతే అయిపోయి. ఇక మీకు వచ్చిన ఈళ్ళకు ముప్పై నుంచి నలభై రూపాయల కంటే మించి రాదు.
అది మరి అదే విధంగా అదే ఇప్పుడు మనం దాన్ని ఇట్లా అదే కేజీని మనం ఆ నలభై రూపాయలు ముప్పై
వంద రూపాయలు అంతే. పది పది కేజీల రిక్కలు ఎండబెడితే వన్ కేజీ అవుతుంది. వన్ కేజీ థౌజండ్ రూపీస్ అమ్ముతుంది.
అచ్చా, ఇందులో One K G.
That means yeah one one K G for one hundred rupees.
అచ్చా అచ్చా, ఇది వ్యత్యాసం అన్నట్టు రైతులు కొంచెం తెలివిగా చెప్పండి.
ఇంకొక అడ్వాంటేజ్ ఉంది. ఇది ఏమంతనుకో పోయి ఆయనకి ఇప్పించి వానికి కమిషన్ ఇచ్చి ఈ దొరలాంటి ఆయనకు ధరల దండెలా అర్తిలా అన్నిట్లో కొట్టించుకునే అవసరం లేదు.
డైరెక్ట్ రైతు.
డైరెక్ట్ పైసలు ఇది అమాతం ఆడ పోయి పోట్లు ఆడ పడేస్తే పైసలు జోలు పెట్టుకుని రావచ్చు.
ఇప్పుడు ఈ గులాబీ పూలను మీరు ఈ వాల్యూ అడిషన్ చేసిన తర్వాత ఎండిన తర్వాత ఏ ఏ రకాలుగా ఉపయోగించుకోవచ్చు? ఈ విధంగా డ్రై గులాబీని అయినా సరే ఈ పూలని
ముస్లిమ్స్ ఎక్కువ శాతం గుల్కన్ కానీ డబుల్ కా మీటాలా కానీ వాడతారు.
గులాకండి ఎండబెట్టిన దానితోటి
గుల్కన్ అంటే పానాల మీ స్వీట్ స్వీట్ పాన్లో వాడతారు.
పాన్ స్వీట్ పాన్ల మనకి. అవును.
అత్యధికంగా వనుకొస్తుంది, కొన్ని క్వింటాల కొద్ది వనుకొస్తుంది. అవసరాలు ఉన్నాయి. మాకేందంటే మేము మార్కెట్ పోయి ఆడ అమ్ముకొని వానికి బెతులు ఆడుకునే కన్నా మన దగ్గర మోనోపాలి ఇది. మనం ఎప్పుడు కాల్చుంటే అప్పుడు తెంపుకొని ఆరబెట్టుకుంటాం.
అవును.
ఇప్పుడు కాకుంటే రాత్రికి పెంపుకొని ఆడబెట్టి పొద్దుగాల ఆరబెట్టుకుంటాం.
ఓకే. ఎండబెట్టి ఎండబెట్టిన తర్వాత కూడా నిల్వ ఎన్ని రోజులు ఉంటుంది?
అంటే ఇది మన
మనం ఎమ్మటే తీసుకుపోయి అమ్మాల్సిన అవసరం ఉంటుందా, లేకపోతే మన దగ్గర ఎండబెట్టిన
ఇది ఎండబెట్టినాక మళ్ళీ నిలువ అనే మంటనే లేదు, దీనికి ఎప్పటిదాకా వాడుకో ఏముండదు.
ఖరాబ్ కావడం అనేది ఏముండదు, మళ్ళీ బూజు పట్టడం.
ఆటోమేటిక్ దాంట్లో వాటర్ కంటెంట్ ఖతమైపోతుంది కనుక మీకు పాడయ్యే ప్రసక్తే లేదు,
అచ్చా, ఎట్లా ఉన్నా కానీ అట్లనే ఉంటుంది ఎప్పుడు మంచిగా అనుకోవచ్చు.
ఉంటుంది. కాకపోతే చాలా వరకు అయితే పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజుల అది యూటిలైజ్ అవుతుంది, ఎక్కడైనా ప్రోడక్ట్లోకి వెళ్ళిపోతుంది, ఉండదు.
ఒకసారి ఈ సోలార్ డ్రయర్లో మీరు టెంపరేచర్ అంతా మీరు బయట ఆటోమేటిక్గా అవసరం లేదని చెప్పారు, మొత్తం చెప్పారు. మాయిశ్చర్ కంటెంట్ ఎంత ఉండాలి సార్ తేమ? ఎందుకంటే బయట వాతావరణం ఒకసారి వర్షం వస్తుంటుంది, వాన వస్తుంటుంది, ఎండ కొడుతుంది, చెప్పలేం కదా. తేమ శాతం ఎట్లా అనేది ఉంటుంది ఇందులో?
వాతావరణ మార్పుల వల్ల సంభవించే పరిస్థితులప్పుడు ఈ పూల రెక్కలను నిల్వ చేసుకోవడానికి ఏం చేయాలని చెప్పి దీని మీద ఎక్స్పర్ట్స్ని మేము అడిగితే మాకు అడ్వైజర్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పడం జరిగింది. టెన్ పర్సెంట్ తేమ దీంట్లో నిక్షిప్తమై ఉంటే ఆ ఫైవ్ ఫ్యూచర్లో మనకు అది పాడు కాకుండా ఉంటుంది. దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి.
అచ్చా, మనం ట్రై చేసిన
ఆ టెన్ పర్సెంట్ ఉందా లేదా అనేది వాళ్ళ ద్వారా మనం చెక్ చేసుకోవాలి.
చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకుని దాన్ని మనం ఎక్కడన్నా నిల్వ చేసుకోవాలి.
అప్పుడు నిల్వ చేసుకుంటే ఇబ్బంది లేదు.
మీ Solar Dryer తయారు చేసుకున్నారు కదా, ఏంది ఇది ఫిట్టింగ్ మొత్తం దేంతో తయారవుతుంటుంది ఈ సోలార్?
కారణం ఏంటంటే సన్ రైజ్ ఏదైతే వస్తుందో ఫోటోసింథసిస్ డైరెక్ట్ పడకుండా స్టోక్ను ఆపేసి దీనికి కావాల్సినంత నాణ్యమైన హీట్ను లోపలికి ప్రసరణ చేస్తుంది.
ఆపుతుంది అన్నట్టు అదొక
పాలికార్బోనేట్ అనే వస్తువును డ్యామేజ్ కాకుండా జాగ్రత్త పరచడానికి ఈ దీన్ని వాడతారు కనుక ఆ ప్రాసెస్ వల్ల ఇది మేలు జరుగుతుంది రైతుకు.
పై అదే పైన లేయర్ వచ్చేసి పాలీకార్బోనేట్ లేయర్ని ఏర్పాటు చేసుకోవడం వల్ల ఫోటోసింథసిస్ అనేది డైరెక్ట్ సూర్యరశ్మి నేరుగా పడకుండా ఆపి ఎంత ట్రై చేస్తున్నట్టు.
కంట్రోల్ అయ్యి దీన్ని డ్రై చేస్తుంది.
లోపల మీరు మొత్తం ర్యాక్స్ లాగా ఏర్పాటు చేసుకున్నారు కదా, ఏంది అసలు ఒక ర్యాక్ ఎన్ని స్టెప్స్ ఉంటుంది, ఎంత పొడవు?
మూడు స్టెప్స్ మూడు స్టెప్స్
మూడు స్టెప్స్, మూడు స్టెప్స్ కింద పైన పైన మూడు స్టెప్స్.
టూ సైడ్స్ మూడు స్టెప్స్, మధ్యలో మనిషి పాస్ అవుతుంటాడు. అవసరమైనప్పుడల్లా ఆ స్లేట్లు బయటకు గుంజేసి అదంతా కలెక్ట్ చేసి తీసుకొని మళ్ళీ యథావిధిగా స్లేటింగ్ సిస్టమ్ అనమాట. అది నొక్కితే వచ్చేస్తుంది.
స్లేటింగ్ సిస్టమ్ అని. ఓకే, మీరు అచ్చా, ఓకే.
అన్నీ ఈజీగా మెథడ్ తయారైనాయి అవి. దీంట్లోనే మన సోలార్ లైటు ఎస్ అవసరమైతే, మళ్ళీ లేకపోతే ఫ్యాన్ అయితే అవసరమైనప్పుడల్లా ఆటోమేటిక్గా అది స్టార్ట్ అవుతుంది.
సోలార్ లైట్ లోపల జీరో ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రిసిటీతో పన్న సమాన్ మొత్తం సోలార్ ఈ విధంగా ఉందన్నట్టు.
నథింగ్, ఒక్క పైసా ఖర్చు లేదు. ఈ షీట్ చాలు దానికి. ఇదే
ఓకే, ఇప్పుడు మీరు చెప్పిన గులాబీ రకాలు ఏ రకాలు అయితే అనుకూలంగా ఉంటుంది?
baby pink that scented
Scent scent baby pink variety అనేది అనుకూలం ఇది.
అనుకూలం, ఎందుకంటే ఆ పువ్వు సైజు ఎక్కువ ఉంటుంది, రిక్కలు ఎక్కువ వస్తాయి. బేబీ పింక్లో ఇంకో చిన్న సైజు పోకబంతిలాగా వస్తాయి. అది పువ్వు పరిమాణం తక్కువ ఉంటుంది కనుక మూడు పువ్వులకు ఒక పువ్వు అవుతుంది. సో మేము ఆ గులాబీ బేబీ పింక్ను చూస్ చేసినాం కనుక దాని నుంచి రిక్కలు అనేది ఎక్కువ దిగుబడి వస్తాయి.
ఓకే, ఎంత టెంపరేచర్ మెయింటైన్ చేయాలి లోపల డ్రై కావాలంటే యావరేజ్గా మీరు ఆరు గంటల సమయంలో ఏం టెంపరేచర్?
మేము చేసేది ఏం లేదు, ఇక అడ్జస్టబుల్ టెంపరేచర్ లేనే లేదు. ఆ షీట్ ద్వారా ఏదైతే లోపలికి వస్తుందో, మీరు టెంపరేచర్ పైన ఎక్కువ ఉంటేనేమో తొందరగా అవుతుంది, టెంపరేచర్ పైన తక్కువ ఉన్నదనుకోండి డ్రైయింగ్ లేట్ అవుతుంది తప్ప దీంట్లో బ్యారోమీటర్ ఏం లేదు, అడ్జస్టబుల్ మీటర్ ఏం లేదు.
అచ్చా, దానంత అది పూలకి ఎంత? లేట్ అంతే. బట్ టెంపరేచర్ మనం అచ్చా పెట్ దీని నుంచి మీరు ఇంకా కొన్ని ఉత్పత్తులు కూడా తయారు చేస్తున్నట్టుంది కదా సార్. అంటే మీరు ఇంతకుముందు గులాకండు పర్ఫ్యూమ్స్ అని చెప్పారు, డ్రై మ్యాట్ తోటి ఇంకేమైనా తయారు చేస్తున్నారని చెప్తున్నారు, ఏంటివి ఇవి?
ఇది దాంట్లోని భాగమే. కాకపోతే ఇది అబౌవ్ ఫిఫ్టీ పర్సెంట్ గులాబీ రేకులే పనిచేస్తాయి డ్రై అయిన తర్వాత. దీంట్లో ఇతరత్ర ఇంకా వేరే వస్తువులు ఉన్నాయి, ఇందులో రాసి రాసినాం కూడా ఏ ఏ వస్తువులు ఇందులో కలిపినామని.
ఏమేమి బాగా కలిపి చేసారు సార్ ఇందులో మీరు? ఆవు పేడ,
స్మెల్తో వచ్చేటి ద్రవ్యాలు, తర్వాత ఆవు పేడ, ఎండిన ఆవు పేడ,
ఆవు పేడ, ఎండిన ఆవు పేడ,
తర్వాత ఇది దగ్గరికి వచ్చేటందుకోసం కొత్త బ్లాక్ మడ్ కూడా నల్లది, ఇవన్నీ కలిపితే ఆ ప్రాసెస్ ఆఫ్ the percentage ఏ వస్తువు ఎంత వేయాలనేది ఆ బ్లెండ్ ఎవరు చేస్తారో వాళ్ళకు ఐడియా ఉంటుంది.
బ్లాక్ మట్ కొంచెం.
మేము మాకు దొడ్డుగా ఏంటంటే గులాబీ రేఖలు వండియాలి, వేయాలి, ఎండబెట్టి చేతికి వేయాలి. వాళ్ళకు అలా పని ప్రొడ్యూస్ చేసి ధూప్ స్టిక్ తయారు చేసేవాళ్ళు వేరు.
అచ్చా, వేరున్నట్టు.
కాకపోతే మన ఫామ్లోనే అవుతుంది.
అచ్చా, మీరు కూడా ఒకసారి ఎక్స్పెరిమెంటల్గా ట్రై చేసారు అన్నాడు.
మేము మేము ఇప్పటికైతే అమ్ముతలేము ఇవి, మన వాళ్లకు మన స్నేహితులకు మాత్రమే పంచుతున్నాము.
అచ్చా,
రానున్న రోజులలో తప్పకుండా భారీ ఎత్తున ఇవి తయారు చేసి మార్కెట్లో అమ్ముతాం మేము.
ఓకే, ఈ విధంగా ఈ Solar Dryer అనేది ఉందన్నట్టు. ఓకే, మరి చివరిగా ఈ Solar Dryer పైన రైతులకి ఏమైనా సమాచారం ఇస్తారు ఏంది?
అయితే సుదూర ప్రాంతంలో ఉండి ట్రాన్స్పోర్టింగ్ తీసుకొచ్చి మార్కెట్లోకి అమ్ముకోవడానికి అనుకూలంగా లేకపోతే, ఇవాళ రేపు ట్రాఫిక్ సమస్యలు చాలామందికి ఉన్నాయి, ఆ సమయానికి పోలేరు, పోకపోతే అక్కడ రేట్లు పడిపోతాయి. తెల్లవారుజామున మేము చూస్తున్నాం, మీరు ఎయిర్పోర్ట్ చుట్టూ చుట్టుపక్కల మూడున్నర వేల ఎకరాల పూలు తోటలున్నాయి మా తాన ఈ ఎయిర్పోర్ట్ పక్కన. బాద్దరు కూడా మొదలుకొని అవన్నీ శంకరపూర్ ఆ ఏరియాలో ఓ పద్నాలుగు గ్రామాలలో కలుపుకొని మూడున్నర వేల ఎకరాలు ఇవాళ ఫ్లవర్ సాగుబడి అవుతుంది. అవన్నీ కూడా హైబ్రిడ్ మొక్కలే.
ఓకే.
అవి కేవలం అలంకరణకు ఇతరత్ర పండుగల పబ్బాలకు మాత్రమే వాడే పువ్వులు అవి. అయితే వాళ్లకు తెల్లవారుజామున మధ్యరాత్రి రెండు గంటల నుంచి మొదలు పెట్టుకొని తెంపుకొని పోయి ఆడ అమ్ముకొని రావాలి, వాళ్ళకి లాభం వస్తుంది. వెయ్యి వెయ్యిన్నర వెయ్యిన్నర రూపాయలు రెండు వేల రూపాయలు ఒక్కొక్క రైతుకు డైలీ వస్తున్నాయి ఖర్చులు పోను. కానీ అది రిస్క్తో కూడుకున్న పని.
వ్యవసాయం మీద చాలా కాన్సన్ట్రేట్ చేయాలి. రాత్రి పగలు వానికి మేము చూసినా మా రైతులు ఎవరు కూడా నిద్రపోయినట్టు కనిపించారు. అంటే లాంగ్ రన్లో వాళ్ళు రోగాన బారిన పడే అవకాశం కూడా ఉంటుంది.
అవును
నిద్రలేమి ఎప్పుడు కూడా మనిషిని బతకనియదు, అది మాకు తెలిసినంత మా అనుభవంలో.
అవును
సో ఇదేంటంటే దీనివల్ల మీరు ఏ అడవి ప్రాంతంలో పెట్టుకున్నా, ఏ ఐదు లక్షలకి ఎకరా భూమి తోలుకున్నా, ఆడ పండించుకున్నా, ఇది మా మాది ఎనిమిది కోట్లు ఒక ఎకరా. మరి నువ్వు ఆడ ఎనిమిది లక్షల పొలం కొన్నా కానీ ఆడ అదే పూలు పండుతాయి.
అవును కాబట్టి
మరి ఆడ పండించుకుంటే నీకు ఆడ ఈ రిక్కలు తయారు చేసుకొని ఓ పది క్వింటాలు అయినాక మార్కెట్ తెస్తే నేను అడిగేటోడు.
అవును
ఈ సౌలభ్యం దీనివల్ల అక్కడ ఉంటుంది.
ఓకే,
డ్రైయర్ వల్ల it is advantage the farmer.
నాకు అడ్వాంటేజ్ అని చెప్తారు మొత్తానికి.
Yeah cent per.
okay, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మనకి రైతు రాజశేఖర్ గారు ఒక వాల్యూ అడిషన్ ప్రోడక్ట్ అంటే గులాబీ పూల నుంచి అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. గులాబీ పూలని మనం కేవలం అలంకరణ కొరకు మాత్రమే కాదు, ఇది ఆ వాల్యూ అడిషన్ చేసే ఎన్నో అనేక రకాల ఉత్పత్తులు తయారు చేసుకొని రైతు లాభాల బారిన ముందుకు సాగొచ్చు అని చెప్తున్నారు. ఒక సోలార్ డ్రైయర్ని రెండు లక్షల ఎనభై వేల రూపాయల ఖర్చుతోటి తయారు చేసుకున్నామని చెప్తున్నారు. ఎనిమిది నెలల నుంచి వాడుతున్నాం, జీరో ఎలక్ట్రిసిటీ, కేవలం సోలార్ కరెంటు తోటే ఈ యొక్క డ్రయర్ నడుస్తుంది. ఇల్లు ఆ పూలతో పాటు కొన్ని పండ్లను కూడా మనము నిమ్మకాయలైనా సరే, అంజూరైనా సరే, అనేక రకాల కూరగాయలను కూడా మనం బెండకాయలని, అదేవిధంగా రక టమాటాలని కూడా మనం స్లైసెస్ లాగా తయారు చేసేసి ఇది ఇందులో మనం ఎండబెట్టినట్టయితే వాటిని అనేక రకాల ఉత్పత్తులుగా కూడా తయారు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు ఈ వీడియోలో ఈ సోలార్ డ్రయర్ యొక్క ఉపయోగాల గురించి సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.